హలో హలో
హలో అన్న, సీనా మాట్లాడేది?
అవునా, ఎవరు?
నేను వెంకటేశ్వర్లు కొడుకున్నా పైడాల.
వెంకటేశ్వర. చెప్పు జీ.
కాదన్నా, మా నాన్నకి ఏం చెప్తున్నావు అన్న, కంతు కట్టను అని అంటున్నాడంట
ఎవరు?
నువ్వు.
ఏం చేసి నేనేం చెప్తున్నా బుజ్జి?
మళ్ళీ ఆడ బ్యాంకు బ్యాంకులో కాడ కట్టొద్దు, నేను చూసుకుంటాలే, ఏమవుతుందో అని అంటున్నావంట. ఎట్ట మళ్ళా?
ఎట్లా మరి? ఎట్లా అంటే ఎట్లని?
ఏ ఏమైనా నేర్పుతున్నావు మా ఆయనకి, అసలు అర్థం కాలే.
ఏయ్ అట్లా కాదురా బుజ్జి, మొగుని విడిచిపెట్టి తండ్రిని విడిచిపెట్టి తల్లి కొడుకు పోయి మీరు కర్నూలులో బతుకుతున్నది తప్పు కాదు. వాడి ఇంటికి వచ్చి తాళం తాళం వేస్తే
ఏ అంత కాదు, మా ఫ్యామిలీ మ్యాటర్లో నువ్వేంటికి ఇన్వాల్వ్ కాదా, అది మా ఇష్టము, నువ్వెవరు చెప్పనీకే?
అంటే అంటే మీకు మీకు నచ్చిన కాడికి పోతా అంటే ఎట్లా ఒప్పుకుంటావురా? మీ నాన్న ఒక్కరిని చేసి ఎట్లా పోతారా బుజ్జి?
నువ్వు నువ్వే నువ్వెవరు అసలు నాకు చెప్పనీకే, మా నాన్నకి చెప్పనీకే?
ఏమి
నా ఫ్యామిలీ మ్యాటర్లో నువ్వు ఇన్వాల్వ్ కానికే నువ్వెవరివి?
ఏం రా, ఏమి ఎక్కువ అవుతుంది మోరు నోరు?
అయితే ఏం చేస్తావు ఇంకా?
అట్లా కాదురా, తండ్రిని విడిచిపెట్టి తల్లి కొడుకు పోయి మీరు ఆడుంటే
అంతే కాదు, నువ్వు నువ్వెవరు నాకు చెప్పనీకే? నా ఫ్యామిలీ మ్యాటర్లో నువ్వు దూరానికి నువ్వెవరు?
ఎవరు నీకు? నువ్వు ఫోన్ చేసినా నేను ఫోన్ చేసినా?
అవు మళ్ళీ నువ్వు ఏం చెప్తున్నావు మా నాన్నకి?
ఆవురా, ఇంటికి తాళం వేసినందుకు కట్టడు అని చెప్పినా.
ఏ అవు, మేము నాశనం అవుతున్నాం మధ్య నువ్వేం నేర్పుతున్నావు?
ఏ నే మీరింటికి నాశనమైనారా?
అసలు మా నాయన నీ అంటే ఎందుకు తిప్పుకున్నాలా?
వాయబ్బా.
ఏంది వాయబ్బా, ఏంది మళ్ళా అంటున్నా?
ఏ బాబు, ఇప్పుడు మొగు మొగు విడిచిపెట్టి తల్లి కొడుకు అడవి బతకడం పేద కాదు.
ఏ అంత కాదు, నేను అది కాదు అడిగింది, అది కాదు అడిగింది, చెప్పేది నువ్వు.
ముందు రే బాబు, వచ్చి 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 ఊర్లో ఉండండి రా బాబు. మొగ్గు విడిచిపెట్టి అడవి బతకడం
ఏ నా ఇష్టము, మా అమ్మ ఇష్టం, నా ఇష్టము, నువ్వెవరు చెప్పనీకే?
అట్టెట్లా అట్టెట్లా పోతారు?
నువ్వెవరు చెప్పనీకే? మా ఇష్టము.
ఏం మీకు నచ్చినట్టు బతుకుతామంటే ఏమైనా పిచ్చి నా కొడుకులు ఉంటారా?
అవు, నా నాకు నచ్చినట్టు నేను బతుకుతా, నువ్వెవరు చెప్పనీకే?
మొగుని కాడు ఉండాలా, తండ్రి కాడు ఉండాలా, పిల్లలు అన్నాక.
నువ్వెవరు నాకు నాకు నువ్వెవరు నాకు చెప్పనీకే? నా ఇంట్లో చెప్తే నేను వినను, నువ్వెవరు చెప్పనీకే?
సర్లే, ఇంట్లో ఇనే టైం వస్తుంది ఇంట్లో కానీ.
వినను, ఎవరి మాట వినను, నాకేం పని నీకే?
సరే సర్లే సర్లే బుజ్జి, ఇప్పుడేం సమస్య నీకు? సమస్య చెప్పు.
ఏం చెప్తున్నావు మా కంతు కట్టాను అంటున్నానంట, ఎట్ట మళ్ళా?
ఇంటికి ఇంటికి తాళం వేసినందుకు కంతు కట్టడు అని చెప్పిన బాబు, అంతే. నేను ఇంటికి తాళం వేసింది ఫైనాన్స్ వాళ్ళు
అవు మధ్య నువ్వేంటికి చెప్పాలా? నువ్వేంటికి చెప్పాలా కట్టాడని? నువ్వేంటికి చెప్పాలా అసలు? ఎవరు నువ్వు ఇంత చెప్పనీకే?
అంటే ఇంటి ఇంటికి తాళం వేసినందుకు చెప్పినాము.
అంటే నువ్వేంటికి చెప్పాలా?
ఏ మెంటల్ మెంటల్ అయ్యేముందా?
ఏంది మెంటలు?
ఇంటికి తాళం వేసినారంటే ఫైనాన్స్ వాళ్ళు.
ఏంది మెంటలు? ఎవరినంటున్నావు నువ్వు మెంటల్ అని?
మరి నీ మరి ఏం ఏం అర్థమవుతుందో? కంతు కట్ట కంతు కట్టకుండా మీ మీ కంతు కట్టకుండా పారిపోయి మీరు పారిపోయి ఆయన నెత్తిన ఒక్క నెత్తినేసి మీరు.
నువ్వు తెలిసే మాట్లాడుతున్నావు, నా గురించి తెలక మాట్లాడుతున్నావు, అర్థం కాలే. ఎవరు ఎవరు తీసుకోమన్నారు? నేను తీసుకోమని చెప్పినానా?
మరి నీకేం పడింది ఇంకా ఉండు.
నేను తీసుకోమని చెప్పినా చెప్పు.
మీ అమ్మ మీ నాన్న కట్టుకుంటారు, ఇంకా నీకేం పడింది ఉండు మరి ఇంకా.
ఏ నాకు ఫోన్ చేసి సతాయిస్తున్నాడు.
మరి ఇంటికి తాళం వేసినందుకు వాళ్ళని ఫైనాన్స్ వాళ్ళతో మాట్లాడు, మళ్ళీ ఏం మాట్లాడతావో.
నీకేం పని చెప్తా అసలు?
రే కంతులు కట్ కంతు కంతు కంతులు కట్టలేక పారిపోయింది మీరు తల్లి కొడుకు.
నీకేం పని చెప్పనీకే? నీకేం పని చెప్పనీకే?
మళ్ళీ నాతో నా
ఎవరు మేమా? ఎవడు కట్టినాడు మొన్నటి వరకు? ఎవడు కట్టినది? నేను కట్టినా, నేను మేమనే కట్టినది.
కట్టింటావులే.
ఆయన ఊరికే కూర్చొని తింటున్నాడు. చేసిన డబ్బులు ఆడబెడుతున్నాడు.
ఇన్నాళ్ళు నిన్ను సాక ఇన్నా బాబు ఇన్నాళ్ళు నిన్ను సాకంది నువ్వు పెద్దగైన వాళ్ళేరా, ఆయన పెట్టింది నువ్వు ఇప్పుడు సంపాదించినావు. కానీ
ఏంది అవల్ల నీకు అవసరం లే, అవల్ల నీకు అవసరం లే.
ఇప్పుడు నువ్వు అంటే పని చేస్తున్నావు.
నువ్వు ఫ్యా నువ్వు మా ఫ్యామిలీ మెంబర్వా ఏమన్నా నువ్వు చెప్తే
ఏ నేను కట్ ఒరే బాబు ఇంటికి తాళం వేసినా అంటే నా కాడికి వచ్చినారా? నేను మాట సాయం చేయకుంటే ఎట్లా, ఏం చేయాలి నేను?
నీ కాడికి వస్తే నువ్వెవరు చెప్పనీకే, నువ్వెవరు సాయం నీకే చెప్పు.
ఏ ఏ పనికి మాలాడైనా పోతాడు, ఏదన్నా ఆపత్తిందంటే ఇంటికి తాళం వేసినట్టే పోకుండా ఉంటారా?
ఎవరు నువ్వు చెప్పనీకి అసలు ఎవరు నువ్వు?
ఏం కావాలరా నీకు ఇప్పుడు?
ఏం చెప్తున్నావు అది ఆయన సత్య అంటున్నాడు.
నీకు నీకేం కావాలి ఇప్పుడు? నీకేం కావాలి ఇప్పుడు? ఇంటికి తాళం వేసిన ఇంటికి తాళం వేసినారని రే మీకు ధైర్యం ఉంటే
ఆయన ఏం చెప్తున్నావు? నేను మొన్న ఇంటికాడ పోయినా తిక్కోని తిక్కోని నేను ఇంటికాడ పోయి పోయి నేను
నువ్వు మీకు ధైర్యం ఉంటే నువ్వు మీ అమ్మ వచ్చి ఊర్లో బతకండి రా. మీరు కంతులు భయపడకుండా కట్టారంటే బతకండి ఊర్లో వచ్చి.
ఏ నా ఇష్టం యాడన్నా బతుకుతా, నీకేం పని ఇవన్నీ చెప్పనీకే? నీకు అవసరం లే ఇవన్నీ చెప్పనీకే.
కంతు కట్టలేక పారిపోయిన వాళ్ళు మీరేం మాట్లాడతారు? ఈడొచ్చి ఊకే నన్ను జతాయిస్తారు.
ఎవరు ఎవరు అయిపోయినారు?
మరి కట్టు మరి కంతు.
నీకు నువ్వు తెలిసి మాట్లాడుతున్నావు, తెలక మాట్లాడుతున్నావు, అర్థం
అరే బాబు మీరు కట్ మీరు కట్టనందుకే కదరా మీ నాయన ఒక్కడి ఇబ్బంది పడుతున్నది. ఒరే పొదుపు కట్టలే మీ మీరు పొదుపు కట్టకపోతే మీ నాయన పొదుపు కట్టే రెండు మూడు కంతులు.
ఏమి ఇబ్బంది డబ్బులు చేయను అమ్మినాడు, చేయను అమ్మినాక డబ్బులు ఉన్నాయి, డబ్బులు కడితే నేను అది కూడా చెప్పిన, ఏంటికంటే తెచ్చుకుంటున్నావు డబ్బులు
తేనె ఎప్పుడు అమ్మినాడు రా? తేనె ఎప్పుడు అమ్మినాడు?
తెలదా నువ్వు? అన్నా నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కాక మేమేం చూసుకుంటాం.
ఏ బాబు నేను ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారే
నువ్వెవరు ఇన్వాల్వ్ కానికే?
అయితా చూసుకో, నీ నీ బుద్ధి పని చేసుకో. ఓకే
ఏంది ఏంది నువ్వెవరు ఇన్వాల్వ్ కానికే?
అయితా అయితా మీరు కర్నూలులోకి ఎట్లుంటారో మీరు ముత్తుమారి పైడాలకు వచ్చేదాకా నేను మీ నాన్నకు సపోర్ట్గానే ఉంటా.
ఎవరు నువ్వెవరు కానికే?
అరే మీరు పారిపోయిన వాళ్ళు ఎందుకు మాట్లాడతారు నాన్న? ఊకుండు ఓకేనా?
కాదు, మా ఆయన అని చెప్పుకుంటున్నానంట, నువ్వేమన్నా మా నాయనకి సొంతం అన్నవా?
ఎవరు ఓరే నీ పతి వాడు అన్న పతులు అన్న అన్నదమ్ములేరా నాయనా?
నువ్వు మా నాయనకి సొంతం అన్నవా? ఏంది
ప్రతి వాళ్ళు అన్నదమ్ములేమే ఏమి ఏమన్నా?
మీరు నువ్వు మా నాయనకు సొంతం అన్నావా చెప్పు. మా జేబ కుట్టినావా?
అరే బాబు నీ తెలివితేటలు అవన్నీ వద్దు, ఊర్లో వచ్చి కంతు కడతారా కట్టండి.
కాదు, మా నాయనకు సొంతం అన్నావా నువ్వు? మా జేబ కుట్టినావా నువ్వేమన్నా? అన్ని మాట్లాడినీకే
ఒరే మీ జే మీ మీ జేబ కుట్టరు, మీ నాయనకు నువ్వు పుట్టవు, నువ్వు నువ్వు వచ్చి మా నాయన పుట్టవు.
ఏంది
కానీ మంచి చెడు అనేది ఉంటుంది. ఇంటికి తాళం వేసినారు కాబట్టి మేము ఇన్వాల్వ్ అయినాము, మేము ఇన్వాల్వ్ అవుతాం.
నీకు అవసరం లే, మేమేం మాట్లాడుకుంటాం, మా ఫ్యామిలీ కూర్చొని మాట్లాడుకుంటాం.
ఏం మాట్లాడుకుంటావు? కట్టు మరి, కంతు కట్టు, మళ్ళీ కంతు కట్టు మరి ఫైనాన్స్లో కట్టు జీతం.
నువ్వెవరు నీ మధ్యలో ఇన్వాల్వ్ కానికే? ఏ మొన్నటి వరకు కట్టినా మళ్ళీ మాట్లాడుతుండు.
ఇప్పుడు కట్టు, ఇప్పుడు కట్టు.
నాకు వచ్చే పదివేల జీతంలో మళ్ళా మంచి మాటలు రావాలా?
నీకు ప నీకు పదివేలు వస్తాయి, మీ అమ్మకు ఇరవై వేలు వస్తాయి. కట్టండి మీరు, ముగ్గురు మూడింతలు వేసుకొని కట్టండి.
ఏ నాకేం అవసరం చెప్పు, నాకు తెచ్చి పెట్టినాడా చెప్పు. నేను తీసుకోమని చెప్పినానా? వద్దు వద్దని చెప్పినా నేను.
అరే బాబు నే నేనేమంటున్నా మీ అమ్మ మీ నేను ఇన్వాల్వ్ అయితా అయితా ఇన్వాల్వ్ అయితా.
అయినా నీకు నీకు ఇన్వాల్వ్ అవసరమా? నువ్వు ఇన్వాల్వ్ కావద్దని చెప్పిన అంతే. నీకు ఇన్వాల్వ్ కావద్దు. ఏం పని ఏం పని నీకేం పని చెప్పు. ఎవరు నువ్వు ఇంతకీ? యా కులం నీది?
నీదే కులము?
ఏం మాది వాడు నువ్వెవరు చెప్పు.
మేము మాది వాళ్ళమేలే.
నువ్వా మందకృష్ణతో ఫోటో దిగినంత మాత్రాన ఎవరు మాది వాళ్ళు కాదు.
రే ఇప్పుడు కంతు కడితే ముగ్గురు తలాయిని తీసుకొని కట్టుకోండి, ఓకేనా?
ఏ నాకు అవసరం లే, నువ్వెవరు చెప్పనీకే, నా ఇష్టము నా ఇష్టము ఏ అరచొద్దు నువ్వు, ఏ అరచొద్దు నువ్వు, నీకు పనిలే, ఏ నీకు పనిలే, నువ్వు ఇన్వాల్వ్ అయితే బాగుండదు చెప్తున్నా.
మూసుకొని పెట్టే. ఎందుకు ఫోన్ చేసినావు మళ్ళా? ఎందుకు ఫోన్ చేసినావు మళ్ళీ? పెట్టే ఫోను. అయితరా బాబు, నీ బుద్ధి ఉంటే పని చేసుకో, ఇన్వాల్వ్ అవుతా, ఓకేనా?
సరేలే, వచ్చే నెల రెండో వారము రెండో శుక్రవారం కర్నూలుకి రా, మాట్లాడదాం సరేనా?
ఏంటికోసం కర్నూలుకి మాకేం పని, నువ్వేరా
ఏంటి రావు మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతున్నావు, అది ఇన్వాల్వ్ అయితే అంటున్నావు కదా, కర్నూలు రా, నువ్వు కర్నూలుకి వచ్చి రా, అప్పుడు చూసుకుందాం ఏందో.
ఇన్వాల్వ్ అవుతా, నీ బుద్ధి పని చేసుకో, ఇన్వాల్వ్ అవుతా. సర్లే, ఓకేలే,
సర్లే ఉంటా.
ఓకే.